శ్రీలంకతో టీ ట్వంటీ సిరీస్ ముగిసిన తర్వాత ఇప్పుడు వన్డే దశ ప్రారంభమవుతుంది. అయితే ఇప్పటికే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ లాంటి స్టార్లతో లంక వన్డే సిరీస్ ఆడబోతోంది. సిరీస్ కోసం లంక చేరుకున్న విరాట్ కోహ్లీకి చాలా ఘోరమైన అవమానం జరిగింది. అది ఏంటి అనేది ఒకసారి ఇప్పుడు మనం చూద్దాం. మంగళవారం కొలంబో క్రికెట్ స్టేడియంలో ప్రాక్టీస్ సెషన్లో పాల్గొన్నాడు కోహ్లీ. స్టేడియంలో ఒక రూమ్లో మిగతా భారత క్రికెటర్లు ఉన్న సమయంలో విరాట్ కోహ్లీని ఒక వ్యక్తి చోక్లీ చోక్లీ అంటూ హేళన చేస్తూ చాలా గట్టి గట్టిగా అరుపులు కేకలు వేస్తూ పిలవడం మొదలుపెట్టాడు. ఆ మాట విన్న వెంటనే విరాట్ కోహ్లీకి ఏదో అనిపించి ఆ వ్యక్తి వైపు తిరిగి ఏదో అన్నాడు. తోటి ఆటగాళ్ల ముందు తనను అలా అనేసరికి కోహ్లీకి పట్టరాని కోపం వచ్చింది. అయితే ఈ రియాక్షన్ చూస్తే మనకు అర్థమవుతుంది. అయితే ఇక కోహ్లీ ఏమన్నాడంటే ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుని అక్కడున్న సెక్యూరిటీ సిబ్బందికి చెప్పి అతన్ని అక్కడి నుంచి పంపించేసేయాలని సూచించాడు. అయితే ఒక సీనియర్ ఆటగాడు ఆ రకంగా ఇబ్బందిగా ఫీల్ అయ్యేటట్టుగా సెక్యూరిటీ వాళ్ళు అంతవరకు ఎందుకు అవకాశం ఇచ్చారు అంటూ చాలామంది ఎద్దేవా చేస్తున్నారు. అయితే అతను చాలా స్పష్టంగా చోక్లీ చోక్లీ అనటం కోహ్లీకి అస్సలు నచ్చలేదన్నమాట. ఒక రకంగా చెప్పాలి అంటే కోపంతో ఆవేశంగా అరిచి ఎవరక్కడ ఆ రకంగా కామెంట్స్ చేస్తున్నది, బుద్ధి జ్ఞానం లేదా అంటూ అరవడం మొదలుపెట్టాడు.